దేవునామ స్తోత్రములండి. ఈనాటి అంశము వసంత గాన కోకిల. ఆకురాలే కాలం వచ్చేసింది. దినదినము చెట్లు ఆకులు రకరకాలుగా రంగులు మారుతూ, ఆ మారిన ఆకులు అందముగా వేకువ లేలేత సూర్యకిరణాలకి మరింత అందము సంతరించుకొని వయ్యారాలు ఒలకబోసుకుంటూ భూమిపైకి రాలి పడుతూ ఉంటే కన్నులకింపుగా సీతాకోక చిలుకల వలె రంగురంగుల ఆకులు పూల పాన్పుగా భూమిపై పరిచినట్లుగా ఉండి చూడముచ్చటగా ఉంటుంది కదూ. చూసే కొద్దీ చూడాలనిపించే ఆ వయ్యారాల ఆకులు ఆహ్లాదకరమైన ఆలోచనలతో మదిలో ఆనందం. ఆకులే లేని చెట్లను చూడగానే ఏదో తెలియని మనోవేదన. మరలా చిగుర్చిన నీరు ఏది? అంతలోనే దేవుని వైపు మన దృష్టి. నారు పోసిన వాడే నీరు పోస్తాడులే అన్న తృప్తికరమైన ఆనందం మదిలో సందడి నిండగా, దేవుడు అందముగా ఆయన నోటి మాటతో సృష్టి పొందుపరిచిన క్రమము, ఆయన అపార జ్ఞానము జ్ఞప్తికొస్తే, ఆ రాలే ఆకులకే అంత అందమునిస్తే, దేవుడు మనకు అనుగ్రహించిన మన బాహ్య ఆంతరంగిక అందాలు ఆనందాలు దాచేస్తున్నామా, దోచేస్తున్నామా, వ్యర్థం చేస్తున్నామా? దేవుడే మన జీవితాలకు వ్యర్థత, నిర్జీవ స్థితి రాకుండా నీరు అను పరిశుద్ధాత్మతో బాప్తిస్మమిచ్చి సంరక్షిస్తున్నాడు. ఆ పరిశుద్ధాత్మ ఆత్మరక్షణ కలుగు చేస్తూ మోడు బారిపోయిన మన జీవితాలను నీటి బాప్తిస్మం ద్వారా జీవింపచేస్తున్నాడు. ఈ సృష్టి మానవ జీవితమునకు అద్దం పడుతోంది. సృష్టిలో మానవ జాతిని ఇనుమడింపజేసి దేవుని సృష్టికి రహస్యము, ఔన్నత్యము నిరూపిస్తుంది. మూడు బారిన చెట్లు తిరిగి చిగురించుటకు ఆకాశంలో వర్షము, మంచు, సముద్రములు, చెరువులు, నదులు, ఆ కాలువలు పొందుపరిచాడు. చెట్లు చిగురించు వేళ ఆ చిగురులు తినుటకు వచ్చే వసంత గాన కోకిలలు లేలేత చిగురులు తినుకుంటూ కుహు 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 అని గాన కోకిలగా గానం చేస్తుంటే ఆ పాటలకు పరవశించిన పిన్నలు పెద్దలు కూడా మేము పాడగలమని పోటీగా కూ కూ కుక్కు అంటూ కోకిలతో పోటీ పడి మేము మైమరిచి పరవశిస్తున్నట్లుగా చేసిన దేవునిని ఏమని వర్ణించగలము? దేవుని అద్భుత కార్యములు, సృష్టి రహస్యములు, సృష్టి సౌందర్యము, దేవుని పోలికలోని మానవుని సృజించి తన ఊపిరినే మానవ జాతికిచ్చిన దేవుని ప్రేమను ఎంతటి జ్ఞానికైనా కవులకైనా అంతు చిక్కనిది, మానవ బుద్ధికి అందనిది. ఈ అద్భుత సృష్టి మానవ రక్షణ ప్రణాళిక ఇతరులకు బోధించుటకు చేసే ఈ చిన్న ప్రయత్నమే ఆత్మల రక్షణ. బీడు భూములను నాగలితో సదును చేసినట్లు, మోడుకు నీరు లేకుంటే చిగురులు రానట్లు, వాక్యము లేని జనుల రక్షణ లేని నిర్జీవ బ్రతుకులున్నట్లు దేవుని ప్రేమను చాటగా ప్రయాసపడుదాము మనమందరం. వసంతగాన కోకిల గానాలు లేకుంటే ప్రకృతికి అందమే లేదు. ఎందుకో సువార్త లేక గుండెల్లో ఏదో తెలియని అలజడి, దిక్కు దశ కానరాని అగమ్య గోచరం. వాక్యము రక్షణ కార్యము తెలిసిన మనమే ఆత్మాహుతిని చేస్తున్నామా? ఓహో, ఎంత మనోవ్యాధన! వేకువ సూర్యకిరణాల వర్ణల కన్నా దేవుని కోటి రెట్లు తేజస్సు కలిగిన దేవుని వాక్య కాంతులను నింపి చీకటి బ్రతుకులలో చల్లని వెన్నెల వంటి నెమ్మది నింపుదాము. బీడు భూములలో నీరు పోయగా చదును భూమిగా మారినట్లు జనులలో వాక్యమనే విత్తనం వెదజల్లితే మొలకెత్తి మొక్కలే రక్షణ పొందిన వారే ఆకుల క్రింద దాగిన పుష్పముల వలె దేవుని చాటు పిల్లలుగా ఉంటే కోకిల కూసినట్లుగా సర్వజనుల గుండెల్లో కిలకిల రాగాలు, కిలకిల గానాలే కదా. ఈ ఆనంద పారవశ్యంలో కంటికి కనిపించే వెలుతురులో ఆకుల మధ్య నుండి తొంగి చూచే రవి కిరణాలు పకపకామంటూ నవ్వినట్లుగా వాక్యముతో నిండిన జనుల హృదయాలలో కూడా దాగిన ఆనందాలు వికసిస్తాయి దరహాసముతో. పరవశమే ఆనందమేగా. మానవ కోటికి ఈ అందాలు వెలుగే దేవుని అనుగ్రహమైన కృప. శ్రమల వాడలో ఉన్న వారికి ఆనందయాత్ర తరలించుదాము. వేకువ సూర్యుడిని ఎవరో తరుముతున్నట్లుగా వచ్చే సూర్యకిరణాలు భూమిపైకి వచ్చినట్లు నీతి సూర్యుని స్తుతులు నేర్పించుటకు కారకులవుదాము. తొందరపడి పరుగులు పెట్టి నీవే ఒక గాన కోకిలవై దేవుని పాటలు పాడి పాడించి నేర్పించాలి. దేవుని ఆనందము అందరిలో నింపాలి. ఆహా, అదే తరుణము కదా, ఇదే సుదినము కదా, ఇదే దేవునికి ఇష్టమైన స్తుతి ధూపార్పణ నైవేద్యములు కదా. ఆమెన్.